హలో అండి, మనకి రాగులు, రాగి అంబలి, రాగి జావా, అలాగే ఇంకా రాగిల్లో చాలా టైప్స్ ఆఫ్ హెల్తీ ఫుడ్స్ మనం చేసుకుంటూ ఉంటాం కదా. రాగి ముద్ద, అలా స్టేట్ వైజ్ అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఈ మిల్లెట్స్ అనేవి వాడుతూ ఉంటాము. అలాగే ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే బియ్యం అస్సలు వాడొద్దు, అన్ని మిల్లెట్సే వాడండి అనే ఒక అపోహ అయితే మనకి కనిపిస్తూ ఉంటుందండి ఈ సోషల్ మీడియా వల్ల. ఎందుకు మనం అసలు రైస్ తినకూడదు అనే క్వశ్చన్కి వస్తే యాక్చువల్గా రైస్ తినొచ్చు, కానీ లిమిటెడ్గా తినొచ్చు. అయితే మన పూర్వీకులందరూ కూడా రైస్తోనే చాలా వరకు చేశారు కదండి ఐటమ్స్ అన్నీ. హెవీగా కూడా తిన్నారు, అలాగే పనులు కూడా చేశారు వాళ్ళు. ఇప్పటి వరకు కూడా మా అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇప్పుడు 90+ ఏజ్డ్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకేమీ మిల్లెట్స్ అయితే తెలియవు. కాకపోతే వాళ్ళు చేసిందల్లా ఏంటి అంటే తిని కూర్చోకుండా తిని పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంటే బుద్ధి బలం కాదండి, కండబలము, కండ పుష్టి అంటారు చూడండి, అవి ఎక్కువగా వచ్చేవన్నమాట. అలా అని ఇప్పుడు మనం కంప్లీట్గా రైతన్నని మోసం చేస్తూ వాళ్ళని కాదని ఈ రైస్ని అయితే అస్సలు తినకూడదు అనేది అయితే మనకి లేదండి. దయచేసి రైస్ బ్యాగ్స్ కొనుక్కోండి, రైస్ బ్యాగ్స్ని వాడండి, తినండి, దానికి తగ్గట్టుగా వండుకోండి. అలాగే మీ బాడీకి ఎంత సరిపోతుందో, మీ పనికి ఎంతైతే కావాలో అంతే తినండి. దయచేసి రైస్ని మాత్రం అవాయిడ్ చేయనవసరం లేదండి మీ హెల్త్ కోసము. ఇక మన రెసిపీకి వస్తే ఇక్కడ రాగులతో మనకి స్పెషల్గా ఒక dosa పిండి అయితే తయారు చేయడం ఎలా అనేది నేను చూపిస్తున్నానండి. మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. ఇక్కడ ఏంటంటే చాలామంది మామూలుగా dosa pindi కలిపేసుకొని దాంట్లో రాగి పిండి అనేది యాడ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ మనం డైరెక్ట్గా రాగులనే తీసుకుంటున్నామండి. మనం బియ్యము అలాగే మినప్పప్పు నానబెడుతూ ఉంటాం కదా, దాంట్లోనే రాగులు తీసుకుంటే మనకి మంచిది. ఇక్కడైతే నేను ఒక కప్పు మినుములు తీసుకుంటే 2 కప్పుల రైస్ తీసుకున్నానండి యాజ్ యూజువల్గా. ఇంకా దాంట్లోకి హాఫ్ కప్ అయితే ఏదైతే ఉందో దానికైతే రాగులు తీసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, 2 స్పూన్ల అటుకులు, మామూలు అటుకులే, తిన్నైనా తీసుకోవచ్చు, తిక్కైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇంకొకటి మీకు 2 స్పూన్ల సగ్గు బియ్యం అయితే తీసుకోండి. వాటినైతే బాగా వడకట్టాలండి. వడకట్టడం అని అంటే గాలించాలి, కింద ఏమి ఇసుక ఉండకుండా చూసుకొని బాగా కడిగి పెట్టుకోండి. మనం 2-3 సార్లు కడిగేసిన తర్వాత మాత్రమే మంచినీళ్ళు పోసుకొని కనీసం 8 to 10 hours అండి, గుర్తుపెట్టుకోండి. 2 to 3 hours, 4 అవర్స్లో రుబ్బేసి బయట పెట్టుకోవడం కాదండి. ఖచ్చితంగా ఇలాంటి మనము మిల్లెట్స్ లాంటివి వేసుకున్నప్పుడు అవి 8 to 10 hours నానితేనే మనకి రుచి అలాగే ఆరోగ్యం అండి. 8 to 10 hours ఖచ్చితంగా నానపెట్టేసుకున్న తర్వాతే మీరు గ్రైండర్కి అయితే గ్రైండర్, లేదంటే మిక్సీ అయితే మిక్సీలో వేసుకోండి. ఉప్పు అయితే వేయకండి. ముందు అయితే గ్రైండర్ క్లీన్గా ఉందో లేదో చూసుకొని దాంట్లో మెత్తగా పట్టుకోండి. మీకు ఇక్కడ రాగుల మీద పొట్టు అయితే కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల మనకి ఏమీ డేంజర్ లేదండి. దానివల్ల మనకి మంచి జరుగుతుంది. అది ఫైబర్ అండి, చాలా మంచిది. అలాగే రాగుల్లో మనకి మంచి కాల్షియం కూడా దొరుకుతుంది కదా, పిల్లలు కూడా చాలా మంచిది. ఇంకా మనం ఈ కన్సిస్టెన్సీ అయితే రుబ్బేసుకొని చక్కగా బాక్సులోకి తీసి పెట్టుకుందామండి. ఫస్ట్ నేను స్టీల్ బాక్స్లో పెట్టింది బయట పెట్టేస్తానండి, అది బాగా ఫెర్మెంట్ అయిపోతుంది. ఈ ప్లాస్టిక్ కంటైనర్లో ఉన్నది ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుందండి. నేను ఇక్కడ స్టీల్ డబ్బా అయితే బయట పెట్టుకుంటున్నాను కదా, ఎందుకైనా మంచిది, పొంగుతుంది కదా అని చెప్పి నేను ఇంకొక గిన్నెలో అయితే పెట్టి మూత అయితే పెట్టానండి. ఎందుకంటే మనం ఇందులో మెంతులు వేసాము, అలాగే చేత్తో బాగా కలిపాము కదా. మీరు పిండి రుబ్బుకునేటప్పుడు అయితే మాత్రం కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. తెల్లారిన తర్వాత మీకు గట్టి దోశలు కావాలా, క్రిస్పీగా కావాలా, లేదంటే మెత్తని దోశలు కావాలా, దాని కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ పోసుకోవచ్చు. ఇంకా తెల్లారిందండి, చూసారా మనకి ఎంత చక్కగా పొంగిందో. మీకు ఇక్కడ బబుల్స్ కూడా బాగా కనిపిస్తాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అది మెల్లగా ఎలా అయినా సరే అది ఫెర్మెంట్ అయిపోతుందండి క్లైమేట్ వల్ల, ఎందుకంటే మెంతులు కూడా వేసాం కదా. అలాగే మనకి రాగులు కూడా తొందరగా ఫెర్మెంట్ అవుతాయి. మీరు ఎప్పుడైనా గమనిస్తే 12 అవర్స్ మించి మీరు రాగుల్ని కనుక నానపెడితే పైన నురగలాగా వస్తుందన్నమాట. సో మనకి ఫెర్మెంటేషన్కి ప్రాబ్లం ఏం లేదండి. చూసారా ఎంత హెల్తీగా చేసుకోవచ్చు అంటే మనము ఇవి ఎన్ని తిన్నా సరే మనకి ఏం కాదండి. మనం హెల్తీగా తినడమే మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ బాగా ఫెర్మెంట్ అయిపోయింది కదా, ఇంకా నేను కొంచెం ఉప్పు అలాగే కొంచెం నీళ్లు వేసి దాన్ని బాగా కలిపేసుకున్నానండి. కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు లేచి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఇంకా టిఫిన్ అయితే రెడీ అవుతుంది. ఇంకా చట్నీ మీకు కావాల్సిన పల్లి ఆర్ పప్పుల చట్నీ ఏదైనా సరే, టమాటో చట్నీ దీంట్లోకి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవాళ విజువల్స్ చూస్తున్నానండి, విజయవాడ, ఖమ్మం, ఇంకా మహబూబాబాద్లో ఇక్కడ బ్రిడ్జెస్ కానీ లేకపోతే రోడ్లు కానీ కొట్టుకుపోయి ఉన్నాయి కదా, చాలా దారుణమైన విషయం అండి. కానీ మనం ఒకటి ఆలోచించాలి, ఏంటి అంటే ఎప్పుడైనా సరే ఇల్లు కట్టేటప్పుడు కానీ లేకపోతే బ్రిడ్జెస్ కట్టేటప్పుడు కానీ ఖచ్చితంగా ఈ వాగులు వంకలు ఏదైతే ఉన్నాయో వానలు వచ్చినప్పుడు ఇలా ఎప్పుడైతే పొంగుతాయో వాటి స్పేస్ వాటిదేనండి. మీరు ఇప్పుడు మనిషి అంటే మనం ఎటు వెళ్ళాలి అనేది రూట్ని బట్టి మనం గూగుల్ మ్యాప్స్ బట్టి వెళ్ళిపోతాం, కానీ వాటర్కంటూ ఒక ఏరియా ఒక ఈ రూట్లో వెళ్ళాలి అని చెప్పేసి పైనుంచి కిందకి అవి ఫ్లో అవుతూనే ఉంటాయి. వాటి మధ్యలో మనం ఇల్లులు కట్టేసుకోవటం, వాటి మధ్యలో మనకి ప్లే గ్రౌండ్స్, మ్యూజియంస్ ఇట్లాంటివన్నీ తెరిచేసి ఇలాంటివన్నీ పెట్టేస్తున్నారు కదా. మరి అవి ఎటు వెళ్తాయండి వాటరు చెప్పండి? నాకు ఒక డౌట్ వచ్చింది, అసలు ఎంతమంది అండి, వాళ్ళకి ఏం తెలుసండి, ఆ రోడ్డు అమ్మట వెళ్ళిపోతున్నారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అసలు అక్కడ బఫెలోస్ కానీ యానిమల్స్ కానీ అలా కొట్టుకుపోతుండంటే ప్రాణం విలవిలలా ఆడిపోతుందండి. అసలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళకి ఫుడ్ అండ్ పవర్ కూడా లేదు. ఎలా ఉందంటే అలా ఉంది కండిషన్. ఇంకా krishnamma ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతుందండి. వాటర్ అనేవి అలాగా నిల్వ ఉండిపోవండి, అవి ఫ్లో అయిపోతూనే ఉంటాయి. బట్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే ఫ్లో అనేది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, లేకపోతే ఎక్కడక్కడ ఆగిపోతూ ఉంటాయి. దయచేసి డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ బాగున్నాయో లేదో ఒకసారి చూసుకొని ఇల్లు వాకిళ్ళు అవి కట్టించుకోండి. ఇంకా మన వీడియోకి అయితే వచ్చేస్తే ఫస్ట్ 3 types of dosas వేసానండి. ఒకటి ప్లెయిన్ dosa, గీ వేసాను. ఇంకొకటి పప్పుల పొడి dosa, దాంట్లో కూడా గీ కొంచెం వేసాను. ఇంకా ఫైనల్గా నా తినే dosa అండి. ఇక్కడ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. నాకైతే ఆనియన్స్ అండ్ గీ వేసుకుంటే చాలా ఇష్టము. అండ్ ఈ దోశని నేను స్పెషల్గా చట్నీ ఉంటే చట్నీతో తినేస్తాను, కానీ ఇక్కడైతే షుగర్తో తినాలనిపించింది ఎందుకో. కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ వేసుకున్న dosa, అలాగే నెయ్యి వేసుకొని పంచదార వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేసి ఉంటే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా చాలా అంటే చాలా thank you అండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching. Keep smiling and take care అండి. Stay safe. ఎందుకంటే ప్రళయం ముందు, ప్రకృతి ముందు మనం ఎంత అంటే చాలా ఆవగింజ కంటే చాలా తక్కువ అండి.